అందరికీ నమస్కారం. నేను మీ sekhar metla. ఈరోజు మనం Artificial Intelligence అంటే ఏంటి అనేది తెలుసుకుందామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. సో Artificial Intelligence అంటే ఏంటండి? ఇవాళ IT రంగంలో సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్స్లో కానీ, డెవలప్మెంట్లో కానీ, even graduation like bachelors in technology or bachelors in computer science, masters in computer సైన్స్లో కూడా ఈ యొక్క Artificial Intelligence యొక్క ప్రాచుర్యం బాగా పెరిగింది. సో ఏదైనా కోర్స్ తీసుకోవాలి, రెలవెంట్ టు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో అడుగు పెట్టాలనుకుంటే ఒక గ్రూప్ ఆఫ్ సబ్జెక్ట్స్ కానీ, ఒక అట్లీస్ట్ ఒక సబ్జెక్ట్ అయినా సరే Artificial Intelligence అనేది చాలా ఇంపార్టెన్స్గా ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం చూస్ చేసుకోవడం జరుగుతుంది సీట్ అలాట్మెంట్స్లో కానీ వీటిల్లో. సో ఈ విధంగా చూసుకుంటే ఫస్ట్ సింపుల్ వర్డ్స్లో మనం డిస్కస్ చేయాలంటే అసలు Artificial Intelligence అంటే ఏంటి? సో సింపుల్గా చెప్పాలంటే ఇది లైక్ ఒక కంప్యూటర్ సిస్టమ్ ఏదన్నా ఒక వర్క్ చేస్తున్నప్పుడు, పని చేస్తున్నప్పుడు లైక్ కంప్యూటర్ లాగా ఎలా ఆలోచించి హ్యూమన్ చేసే యాక్టివిటీస్ని కంప్యూటర్ హ్యూమన్ ఎలా ఆలోచించి ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ కానీ సాల్వ్ కానీ చేయగలుగుతున్నాడు అనే కాన్సెప్ట్స్ ఇంప్లిమెంట్ చేసి సిస్టమే, ఒక సిస్టమ్ కానీ ఒక రోబో కానీ ఇలాంటి యాక్టివిటీస్ని అది హ్యూమన్ బ్రెయిన్ లాగా ఆలోచించగలిగి చేయగలిగితే like it's like called artificial intelligence. అంటే ఒక కంప్యూటర్ సిస్టమ్ తీసుకోండి, ఒక వెహికల్ తీసుకోండి. ఎగ్జాంపుల్, సింపుల్ ఎగ్జాంపుల్ నా మైండ్లో కూడా ఇప్పుడే రావడం జరిగింది. అది డ్రైవర్లెస్ కార్స్ అంటున్నారు కదా. ఇలాంటి డ్రైవర్లెస్ కార్స్ ఎట్లా అంటే ఒక డ్రైవర్ లేకుండానే కార్ని మనం ఏ విధంగా ఎండ్ టు ఎండ్కి రూట్ చేయించ, లైక్ డ్రైవింగ్ చేయించడం, రూటింగ్ చేయించడం, ఇలాంటి ఎంత సింపుల్గా మనం చేయించగలం అనేది కూడా ఒక great example in artificial intelligence. So ఇలాంటి టాపిక్స్ని సింపుల్గా ఈజీగా మీరు నేర్చుకోవాలనుకుంటే మనం చిన్న చిన్న డిస్క్రిప్టివ్ ఇన్ఫర్మేషన్తో లైక్ ప్రోగ్రామింగ్లో కానీ, డిజైనింగ్లో కానీ, ప్రాంప్ట్ ఇంజనీరింగ్లో కానీ వేరియస్ కోర్సెస్ని మనం కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్ని వీడియోస్ రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మరిన్ని ఇలాంటి ట్రెండింగ్ ఇన్ఫర్మేషన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.